శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సమస్త వేదాంతములచే తెలుసుకొనదగిన అక్షర రూపమైన నా స్వరూపమును నీకు వివరించి తిని. ఇంద్రియములను నిగ్రహించి మనస్సును హృదయమున నిర్బంధించి యోగమున ఉండి మస్తకమునకు ప్రాణములను తెచ్చి ఓం అను ఆ ఏకాక్షర బ్రహ్మను ఉచ్చరించుచు నన్ను స్మరణ చేయుము చేయుచు దేహత్యాగము చేసిన వాడు పరమపదం పొందునని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. చెవి మొదలైన సమస్త జ్ఞానేంద్రియములను తమ తమ వ్యాపారముల నుండి మళ్లించి హృదయ కమలమందు అక్షర స్వరూపుడనైన నాయందు మనస్సును నిలిపి యోగధారణయందుండు యందుండి నాయందే నిశ్చలమైన భావముతో ఉండవలెను. తరువాత ఓం అనే మద్వాచకమైన ఏకాక్షర బ్రహ్మను ఉచ్చరించుచు నన్ను స్మరించుచు తన ప్రాణమును మస్తకము వరకు తెచ్చి దేహత్యాగము చేసినవాడు పరమగతిని పొందును. అనగా ఈ అధ్యాయములోనే ఇరవై ఇరవై ఒకటవ శ్లోకములలో చెప్పినట్లు ప్రకృతి సంసర్గము లేక నా ఆకారముతో సమానమైన ఆకారముతో పునర్జన్మలేని ఆత్మస్వరూపమును పొందును. ఇంతవరకు ఐశ్వర్యము కోరువారు, కైవల్యము ఆత్మసాక్షాత్కారము కోరువారు పొందుటకు అనుగుణమైన భగవదుపాసన చెప్పబడినది. ఇక జ్ఞానికి అవసరమైన భగవదుపాసన తత్ప్రాప్తి విధానమును చెప్పుచున్నాడు. అర్జున, నిత్యయుక్తుడైన యోగి ఏకాగ్ర చిత్తముతో నన్ను ఎల్లప్పుడూ స్మరించుచు ఉన్నచో అతనికి నేను చాలా సులభంగా లభింతును. నిత్యము నాతో కలిసి ఉండుటను యోగమును కోరుకొను యోగి ఎల్లప్పుడూ ఏకాగ్ర చిత్తముతో నన్ను స్మరించుచుండును. అట్లే నాయందు ప్రేమ అధికముగా ఉన్నందువలన నన్ను స్మరింపకుండా జీవింపలేక నాకు ప్రియమైన స్మరణమును నిరంతరము చేయుచుండును. అట్టి యోగి నేనే పరమప్రాప్యుడనని భావించుచునే కాని నా యొక్క ఐశ్వర్యము మొదలగు వానిని అతడు కోరడు. నేను అతనికి సులభముగా లభింతును. అట్టి భక్తుని వియోగమును నేను కూడా సహింపలేక అతనినే ప్రేమింతును. నా అనుగ్రహం వలన అతడు నన్ను పొందుటకు అనుగుణమైన ఉపాసనా విధానమును పొందునట్లు నా ప్రేమ అధికముగా కలుగునట్లు చేయుదును. ఈ విషయమే ముండకోపనిషత్తులో అతడు అనుగ్రహించిన వానికే ఆ స్వామి లభ్యమగును అని గీతలో నన్ను ఏకాగ్ర చిత్తముతో సేవించు వారికి నన్ను పొందుటకు తగిన బుద్ధిని కలిగింతును, అతనిని అనుగ్రహింతును. ఆత్మయందుండి జ్ఞానదీపముచే అజ్ఞానమనే చీకటిని తొలగింతును అని చెప్పబడినది. ఇంకా దీని తరువాత ఈ అధ్యాయాంతము వరకు జ్ఞానికి ఆత్మసాక్షాత్కారార్థికి పునర్జన్మ లేదనియు ఐశ్వర్యార్థికి పునర్జన్మ ఉన్నట్లు చెప్పుచున్నారు. మహాత్ములు పరమసిద్ధి రూపుడనైన నన్ను పొందిన తరువాత దుఃఖములకు నిలయము అశాశ్వతమైన పునర్జన్మను పొందరు. నన్ను పొందిన వారికి సమస్త దుఃఖములకు నిలయము అస్థిరమైన జన్మ లభింపదు. మహాత్ములైన వారికి నా యథార్థ స్వరూపము చక్కగా తెలియును. వీరు నాకు చాలా ఇష్టమైన వారు. వారు నన్ను విడచి క్షణకాలమైనా ఉండలేరు. నాయందే మనసు నిలిపి నన్ను ఆశ్రయింతురు. కావున నన్ను ఉపాసించి పరమసిద్ధి రూపమైన నన్ను పొందుదురు. ఐశ్వర్యమును కోరుకొనువారికి పునర్జన్మ కలుగుటకు, భగవంతుని కోరుకుని వారికి పునర్జన్మ కలుగకుండుటకు గల కారణమును వివరించుచున్నారు. బ్రహ్మలోకము మొదలుకొని సమస్త లోకములందు వారు మరల మరల జన్మింతురు. కానీ నన్ను పొందిన వారికి మాత్రము పునర్జన్మ కలుగదు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani Ramanu.